హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మీరు పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారా? జీవితంలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారా? మహిషాసురుడిని వందించిన యుద్ధ దేవత కాత్యాయని గురించి తెలుసుకుందాం రండి. ఈ రోజు నవరాత్రి 6వ రోజు, చాలా శక్తివంతమైన రోజు. మీకు తెలుసా, కాత్యాయని దేవిని పూజిస్తే వివాహం విఘ్నాలు తొలగి మంచి జీవిత భాగస్వామి దొరుకుతారని. అది కాకుండా గోపికలు కృష్ణుడిని భర్తగా పొందడానికి కాత్యాయని వ్రతం చేశారని భాగవతంలో రాయబడింది. అసలు ఈ కాత్యాయని దేవి ఎవరు? ఆమె పుట్టుక వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే ఫ్రెండ్స్, ఒకప్పుడు కాత్యాయని మహర్షి అనే గొప్ప తపస్వి ఉండేవారు. ఆయనకు సంతానం లేదు. దుర్గామాతను గురించి కఠోర తపస్సు చేశారు. అదే సమయంలో మహిషాసురుడు అనే రాక్షసుడు స్వర్గలోకంలో భూలోకంలో విలయ తాండవం చేస్తున్నాడు. అప్పుడేం జరిగిందో తెలుసా? ఇది నిజంగా అద్భుతం ఫ్రెండ్స్. ఆ బ్రహ్మదేవుడి వరం వల్ల మహిషాసురుడిని ఏ పురుషుడు, జంతువు చంపలేరు. కానీ ఒక స్త్రీ మాత్రమే అతన్ని చంపగలదని బ్రహ్మదేవుడు చెప్పాడు. దేవతలందరూ కలిసి తన శక్తులన్నిటినీ ఒకే చోట కేంద్రీకరించారు. ఆ తేజస్సు కాత్యాయన మహర్షి ఆశ్రమంలో స్ఫటికీకరించబడింది. మహర్షి ఆ శక్తికి రూపం ఇచ్చారు. అందుకే ఆమెను కాత్యాయని దేవి అంటారు. శివుడు త్రిశూలం, విష్ణువు చక్రం, వరుణుడు శంఖం, అగ్ని బాణం, వాయువు ధనస్సు, సూర్యుడు అంబుల అలికిడి, ఇంద్రుడు వజ్రాయుధం, ఇలా ప్రతి దేవత తన ఆయుధాన్ని ఇచ్చారు. ఇప్పుడు నిజమైన యుద్ధం మొదలైంది ఫ్రెండ్స్. ఆ మహిషాసురుడు కాత్యాయని దేవి అందాన్ని చూసి మోహించాడు. నన్ను పెళ్లి చేసుకో అన్నాడు. ఆ దేవి నవ్వుతూ అంది, నన్ను పొందాలంటే యుద్ధంలో గెలవాలి. 9 రాత్రులు 9 పగళ్ళు భయంకర యుద్ధం జరిగింది. మహిషాసురుడు ఎన్నో రూపాలు మార్చాడు. ఏనుగు, సింహం, మహిషం. చివరకు దేవి సింహం నుండి దిగి మహిష రూపంలో ఉన్న అసురుడి పై ఎక్కి తన పాదాలతో అతన్ని తలపై తన్నింది. ఆమె కత్తితో అతని శిరస్సు నరికింది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని పిలుస్తారు. అని ఇది కేవలం రాక్షస వధ కాదు. ఇందులో మనకు ఒక గొప్ప సందేశం ఉంది. మహిషాసురుడు అంటే మన లోపలి అహంకారం, కోపం, కామం. కాత్యాయని దేవి అంటే మన లోపలి శక్తి, ధైర్యం. కాత్యాయని దేవి పవిత్రత, బలం, పరాక్రమానికి ప్రతీక. ఆమెను పూజిస్తే అడ్డంకాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా వివాహం కావాలని కోరుకునేవారు, దాంపత్య సుఖం కోసం ప్రార్థించేవారు ఈ రోజు కాత్యాయని దేవిని పూజిస్తారు. ఈ ఒక కాత్యాయని దేవుణ్ణి, ఈ ఒక కాత్యాయని దేవి పూజా విధానం ఏమిటంటే, దేవిని ఎలా పూజించాలంటే ఉదయం స్నానం చేసి పూజా స్థలం శుభ్రం చేయండి. నాలుగు చేతులతో సింహాసనంతో ఉన్న దేవి చిత్రపటం పెట్టండి. పసుపు, కుంకుమ, పువ్వులు, ముఖ్యంగా ఎర్రని గులాబీలు అర్పించండి. తేనె నైవేద్యం చాలా ముఖ్యం. ఈ రోజు బూడిద రంగు దుస్తులు ధరించడం శుభకరమైనది. ఈ ఒక దేవి మంత్రం ఏమిటంటే ఓం దేవి కాత్యాయనే నమః అని 108 సార్లు జపించండి. కాత్యాయని మహామాయే మహాయోగిన్యేదీశ్వరి నందగోపాసుతం దేవి పతి మే కురుతే నమః. ఈ మంత్రం వివాహకాంక్షతో జపిస్తే త్వరలో మంచి వరుడు లేదా వధువు దొరుకుతారు. ఫ్రెండ్స్, ఈ కాత్యాయని దేవి మనకు చెప్పే సందేశం ఏమిటంటే ధైర్యంగా ఉండండి, మీ లక్ష్యాల కోసం పోరాడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. కామెంట్లో జై కాత్యాయని మాత అని రాయండి. రేపు 7వ రోజు కాళరాత్రి దేవి గురించి తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ కోరిక కోసం కాత్యాయని దేవిని ప్రార్థిస్తున్నారు కామెంట్లో చెప్పండి. బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై కాత్యాయని మాత. మళ్ళీ కలుద్దాం. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Bye friends.